హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం అమరావతిలోని E nine N four road దగ్గర అయితే ఉన్నామండి. ఈ రోడ్లు ఏ విధంగా ఉన్నది ఏంటనేది ఒకసారి మీకు చూపించడానికి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ రోడ్డు చూడండి, చాలా వరకు అయితే కంప్లీట్గా గ్రావెల్ వర్క్ అనేది అయిపోయిందండి. అటు ఇటు side drainage connection concrete work అయితే జరిగింది. అట్లాగే పైప్ లైన్ కలెక్షన్ కూడా చాలా వరకు జరిగిందండి. ఇక్కడ వరకు అయితే వాటర్ ఉంది, దీని అవతల అయితే వెళ్ళడానికి ఉందండి. ఒకసారి నేను అటు వెళ్ళి చూపిస్తాను. ముందుగా ఈ పక్క రోడ్డు కూడా ఒకసారి చూపిస్తానండి, ఇదే ఎంతవరకు ఉంది ఏంటి అనేది. గతంలో ఇది నాలుగైదు రోజుల నుంచి అవతల సీడ్ యాక్సిస్ రోడ్ నుంచి వెంకటపాలెం నుంచి కృష్ణాయపాలెం వరకు ఈ రోడ్డు జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయండి. దాదాపు మన వెంకటపాలెం నుంచి కృష్ణాయపాలెం వరకు అయితే పనులు అయితే జరిగిపోయినాయండి. జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే అయిపోయినాయి. ఇంకా రోడ్డు వర్క్ పనులు అయితే జరగాల్సింది ఉంది. అదేవిధంగా ఇక్కడ కృష్ణాయపాలెం నుంచి నవలూరు వరకు అయితే ఈ రోడ్డు డైరెక్ట్గా ఉందండి. మధ్యలో చిన్న చిన్న బ్రిడ్జీలు కూడా ఉన్నాయి. ఆ బ్రిడ్జి పనులు కూడా మధ్యలో మనకి అక్కడక్కడ కనపడతా ఉంటాయి. అంతకుముందు మన వీడియోలో చూపించామండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి ఎదరికెళ్ళి. అదేవిధంగా ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ ఎలా జరుగుతుంది ఏంటనేది మీకు దగ్గర నుంచి చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇటువైపు అంతా సర్కార్ కంప ఉందండి బాగా, ఇదంతా తీసేస్తారు ముళ్ళ కంప తీసేసి అటువైపు చక్కగా గ్రీనరీ చెట్లు కూడా ఉన్నాయండి. వాటన్నిటిని చక్కగా నీట్గా చేస్తున్నారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి ఆ మిషన్ వర్క్ చేస్తున్నా, అక్కడికి వెళ్ళి చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు పొద్దున్న స్టార్ట్ చేస్తారండి వర్క్. ఇది పొద్దున్నుంచి ఇక్కడ మనకి ఆ రోడ్డు దగ్గర నుంచి ఇక్కడ వరకు అయితే వర్క్ చాలా వరకు జరిగింది. ఇంకా అలాగే ముందుకెళ్తే చాలా జరగాల్సింది అయితే ఉందండి వర్క్. ఇది మొత్తం ఫస్ట్ జంగిల్ క్లియరెన్స్ అనేది క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. తర్వాత రోడ్డు వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ బాగా ముళ్ళ చెట్లు బాగా ఉండిపోయినాయండి, అవన్నీ తీసేస్తున్నారు. అంతకుముందు పెట్టిన చెట్లు అనమాట ఇవన్నీ గ్రీనరీ కోసం. ఇన్ని రోజులు నీళ్ళు లేకపోవడం వల్ల కొంచెం లైట్గా చెట్లు అనేది ఎండిపోయినట్టు కనిపిస్తుంది, కానీ లేదండి, ఇవైతే బాగానే ఉన్నాయి. ఎండాకాలం కదా, ఆకులన్నీ బాగా రాలిపోయినాయి అనమాట. మళ్ళీ కొత్తగా చిగురిస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే చెట్లన్నీ చిగురించి చక్కగా మంచి పూలవనంలా తయారవుతుంది ఇది. ఇక్కడ అనేది వాకింగ్ ట్రాక్స్, సైక్లింగ్ ట్రాక్స్ ఉన్నాయి కదండి సీడ్ యాక్సిస్ రోడ్లో. అదేవిధంగా ఇటు కూడా ఈ విధంగా నిర్మించారండి. మొత్తానికి అది ఇక్కడ చాలా వరకు జంగిల్ క్లియరెన్స్ జరిగిపోయిన తర్వాత రోడ్డు వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఒక రూపురేఖలు అయితే మనకి కనపడతా ఉంటాయి, రోడ్డుకి సంబంధించిన ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడైతే టూ హండ్రెడ్ మిషన్లు ప్రొక్లైన్లు అయితే పనిచేస్తున్నాయండి రెండు.
ఇదండి ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొదలు పెట్టారు వర్క్. పనులు అయితే జరుగుతున్నాయి. ఒకసారి అవతల ఆ రోడ్డు కూడా ఇందాక ఫస్ట్ చూపించిన రోడ్డు కూడా ఒకసారి వెళ్ళి చూపిస్తానండి. ఈ రోడ్లోకి వెళ్ళడానికి నీళ్లు ఉన్నాయండి. అక్కడ నీళ్లు ఉండడం వల్ల మన మిషనరీ అనేది ఆ ప్రొక్లైన్ అనేది ఇటు నుంచి దారి చేసుకుంది. ఇక్కడ వరకు అయితే బాగు చేసిందండి మొత్తం. ఇక్కడ మట్టి కూడా తీసింది అనమాట కొంచెం. ఇక్కడ మట్టి కూడా తవ్వి అక్కడ రూట్ చేసుకుంటుందండి అవతల రోడ్లోకి వెళ్ళడానికి. ఒకసారి రోడ్లోకి వెళ్ళి చూద్దామండి అవతల ఏ విధంగా ఉంది ఏంటనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, రోడ్డు వర్క్లు అయితే ఈ విధంగా జరిగినాయండి ఇటువైపు. ఇప్పుడు మనం చూసిన రెండు రోడ్లు నెంబర్లు వచ్చేసి ఈ నైన్ ఎన్ ఫోర్ అండి. ఇప్పుడు ఈ రోడ్లోకి వెళ్దామండి కిందకి మనం. ఇదిగోండి కాంక్రీట్ వాల్స్ అయితే నిర్మించేశారు ఇక్కడ. చాలా వరకు ఈ రోడ్డు అది కనపడేది రోడ్డు అనమాట. ఆ రోడ్డుకి ఈ కొంచెం వెళ్తే కనుక మొత్తం ఈ రోడ్డుకి అటాచ్గా కవర్ అయిపోయేది. ప్రస్తుతానికి ఇక్కడ వరకు ఆగినాయి వర్క్లు. ఇక్కడ నుంచి మొదలవుతాయండి. లోపల అయితే ఆ విధంగా ఉందండి. ఇప్పుడు అట్లా కొంచెం ఎదరికెళ్ళి చివరి దాకా వెళ్ళి చూద్దామండి ఎట్లా ఉంది ఏంటి అనేది. పెద్ద పెద్ద పైపులు కూడా ఇక్కడే ఉన్నాయండి. పైపులు వేటికి వాడతారనేది తెలీదు. ఇదిగోండి, ఇదైతే లోపలికి దిగడానికి అయితే దారి ఉంది. అయితే లోపలికి వెళ్దాం అనుకున్నాం కానీ కింద నీళ్లు ఉన్నాయి కదా, ప్రస్తుతానికి అయితే వెళ్ళట్లేదండి. నీళ్లు బాగా తగ్గిపోయిన తర్వాత ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఓకేనండి, ఇటే వెళ్దాం మధ్యలోకి. రోడ్డు అయితే ఇదండి, ఈ విధంగా ఉంది.
ముందుగా అయితే మట్టి అంతా తవ్వారండి ఇక్కడ. అంతకుముందు తవ్వేసి అటువైపు ఇటువైపు కట్టలాగా పోసారు. ఈ తవ్విన దాంట్లో గ్రావెల్ అవి తోలుతారనుకుంటా, ఎందుకంటే ఇక్కడ పైప్ లైన్లు కూడా అటాచ్మెంట్ జరిగిపోయింది, కలిపేశారు. ఇదిగోండి ఇక్కడ నుంచి కలిపి ఉన్నాయి పైపులు. ఇవి మరి వాటర్ లైన్లు అనుకుంటా. ఫ్రెండ్స్, లోపల అయితే ఈ విధంగా ఉందండి. సడన్గా నేను దగ్గరికి వెళ్ళి చూశాను, చూస్తే లోపల కుక్క ఉందండి. ఈ వాటర్ లైన్ అనేది ఇట్లా ఉందన్నమాట. ఇది కొంచెం పెద్ద పైపు, ఇదేమో కొంచెం చిన్నదండి. ఈ రెండు లైన్లు మరి ఏటికి వాడతారనేది నాకైతే సరిగ్గా ఐడియా లేదండి. ఈ విధంగా ఇటు పైప్ లైను, అటు ఇది కనపడేదేమో డ్రైనేజీ అనుకుంటా, లేదా కరెంటా లే అనేది తెలియదండి నాకు. దాని గురించి అయితే కొంచెం తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. ఈ విధంగా అయితే ఇక్కడ ప్రస్తుతానికి ఉన్న రోడ్లు వీటన్నిటిని జంగిల్ క్లియరెన్స్ చేసుకొని పనులు అయితే మొదలు పెడతానికి సిద్ధంగా ఉన్నాయండి రెడీగా. పనులన్నీ రెడీ అయితే కనుక చక్కగా రోడ్డు అనేది చివరి దాకా వెళ్ళిపోయిందండి. ఎక్కడ దాకా వెళ్ళిద్ది అనేది నాకు కొంచెం ఐడియా లేదు, ఎందుకంటే లోపలంతా కొన్ని కొన్ని ఏరియాలు అర్థమవుతున్నాయి, కొన్ని కొన్ని అర్థం అవ్వట్లేదు. అంతా జంగిల్ క్లియరెన్స్ అయితే కానీ ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలిసిద్ది. ఇదండి మొత్తానికి ఇక్కడైతే ఈ విధంగా ఉంది, ఇట్లా ఉంది. ఆ రోడ్లో పనిచేస్తున్నాయండి రెండు మిషన్లు. మొత్తానికి అయితే ఈ రెండు రోడ్ల గురించి అయితే మీకు ఈరోజు ఈ విధంగా ఉందనేది స్టేటస్ అయితే చూపించానండి.
నెక్స్ట్ రాబోయే వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతటి భారీ యంత్రాలతో అయితే చాలా స్పీడ్గా పనులు అనేది జరుగుతున్నాయండి. ఇంత స్పీడ్గా జరగడం వల్ల పనులు అనేది తొందరగా పూర్తవడానికి అవకాశం అయితే ఉందండి. రెండు మిషన్లు పోటాపోటీగా పనిచేస్తున్నాయండి.